హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So present వచ్చేసి మనం అజ్మీరా ఫ్యాషన్లో ఉన్నామండి. ఆల్రెడీ అజ్మీరా ఫ్యాషన్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేశాను శారీస్కి సంబంధించి. సో ఇప్పుడైతే సెకండ్ వీడియో షూట్ చేద్దామని రెడీ అవుతున్నాం అనమాట. హాయ్ కనక్. సో ఈరోజు వీడియోలో ఏ కలెక్షన్ చూపిస్తారు?
ఈ రోజు మ్యామ్ నేను తీసుకొని వచ్చాను kurtis collection.
Okay
Yes, youngsters girls special collection. And ఇక్కడ వచ్చేసి మ్యామ్ ఓన్లీ కుర్తీస్ కావాలంటే జస్ట్ లైక్ సింపుల్ కుర్తీ అలాంటి కూడా దొరుకుతుంది. 2 పీస్ 3 పీస్ కలెక్షన్స్ కూడా ఉంటాయి.
ఓకే
ఎగ్జాంపుల్ చెప్తాను, 3 పీస్ కలెక్షన్ చూడొచ్చు. Long gown, ఎస్, టోటల్ సెట్ వచ్చేసింది ma'am.
okay, ఇలా సెట్ లాగా వస్తుందా? బాగుందండి.
Dupatta, dress and bottom, ఈ 3 పీస్ సెట్.
ఓకే,
సో కొంచెం పార్టీ వేర్, కొంచెం daily wear, all type of collection పెట్టుకుంటాం మ్యామ్. బిగినర్స్ ఉన్నారు, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళకు కూడా స్పెషల్ కలెక్షన్స్ ఉన్నాయి డైలీ వేర్.
కుర్తీస్లో మొత్తం మనం చూసేదంతా.
ఎస్, కుర్తీస్లో బుటిక్ పెట్టుకోవాలనుకుంటున్నారు, షోరూమ్ ఐటమ్ కలెక్షన్స్ కావాలి, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా తప్పకుండా పూర్తిగా చూస్తే కలెక్షన్స్ అన్నీ మీకు అర్థమవుతాయి.
Okay, మనకు కుర్తీస్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇక్కడ?
so first of all అయితే మ్యామ్ కొంచెం మనం మ్యామ్ కుర్తీస్ అనేది 79 రూపీస్ నుంచి మొదలవుతుంది.
79 నుంచి starting price.
Yes, 79.
Okay
And one more I think 49 rupees నుంచి కలెక్షన్ మొదలవుతుండే, కానీ అవి కలెక్షన్ స్టాక్ అవుట్ చేసాం. సో అది ఎప్పుడు వస్తుందో తెలీదు, కానీ అప్డేట్ ఎస్ ప్రెసెంట్ అయితే 79.
okay okay, present అయితే 79 నుంచి ఉన్నాయి.
అప్డేట్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, సేవ్ చేసుకోండి. సో ఈ మ్యామ్ సింపుల్ కలెక్షన్, ఓకేనా, సింపుల్ స్టార్టింగ్.
ఓకే, 3 పీస్ సెట్స్ అండి ఇవి కూడా?
అండ్ ఇది 3 పీస్ సెట్ మ్యామ్.
3 పీసే.
ఇది దుపట్టా అండ్ ఇది వచ్చేసి మన బాటమ్.
ఓకే
ఈ 3 పీస్ సెట్. దీనిలో కూడా బంచెస్ అంటే 6 7 ఇలా బంచెస్ ఉంటాయి సెట్, ఒక సెట్.
ఓకే
సో అది కాకుండా ఇంకా కొంచెం ఫ్యాన్సీలో కలెక్షన్స్ కావాలంటే ఇలాంటి కలెక్షన్. ఇది ఓన్లీ కుర్తీ మ్యామ్.
ఓకే, వర్క్లో వచ్చిందండి, కర్దానా వర్క్ అంతా వచ్చింది దీనిపైన, బాగుంది.
ఇది కొంచెం హ్యాండ్ వర్క్. ఎస్, అండ్ ఇది ఫాయిల్ ప్రింట్ కాంబినేషన్, ఓకేనా.
ఓకే
సో అది కాకుండా కొంచెం ఇంకా ఫ్యాన్సీలో కావాలంటే ఈ ఫ్యాన్సీలో చూపిస్తాను మ్యామ్. ఇది boutique item collection and with అస్తర్తో పాటు కలెక్షన్ ఉంటుంది.
okay, బాగుందండి.
చూడొచ్చు, అస్తర్ కంపల్సరీ అస్తర్ ఉంటుంది దీనికి.
ఓకే, ఇప్పుడు అజ్మీరా ఫ్యాషన్లో ఎక్కువగా సౌత్ వాళ్ళకే ఇంపార్టెన్స్ అండి.
ఎస్, <laughs>
సో అంత లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కువగా సౌత్ కలెక్షన్ ఒక 50% ఉండే, బట్ ఇప్పుడైతే 90% సౌత్ వాళ్ళకి నచ్చే కలెక్షనే ఉంది. సో హ్యాపీగా మీరు షాపింగ్కి రావచ్చు ఇక్కడికి.
సో చూడొచ్చు మ్యామ్, ఇది దుపట్టా, వన్ సైడే దుపట్టా క్రష్ మోడల్లో, అండ్ ఇది ప్లెయిన్లో రేయాన్ ఫ్యాబ్రిక్లో ఇది మన బాటమ్ అనమాట.
బాగుందండి, క్రష్లో వచ్చింది. ఓకే
సో దీనిలో కుర్తీకి సంబంధించిన 3 పీస్ మ్యామ్ చాలా వెరైటీస్ లాంచ్ చేసాం మనము.
ఓకే,
సో ఇవైతే మనం శాంపుల్ పీసే చూపిస్తున్నాము.
బాగుందండి, చాలా బాగుంది ఇది,
చూడొచ్చు, కాంట్రాస్ట్లా కంప్లీట్గా వీ నెక్ ప్యాటర్న్ చేశారు షేప్. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ కాటన్లోనే మన dupatta ma'am 2.5 metre dupatta length ఉంటుంది, cut work border.
బాగుందండి.
So ma'am ఇప్పుడు ఏంటంటే చాలామంది బిజినెస్ స్టార్ట్అప్ చేస్తారు 20,000 40,000 పెట్టుకొని.
అవును,
మీ బడ్జెట్ ఎక్కువగా ఉంది అంటే మినిమం ల్యాక్ పైన, 1 lakh పైన కూడా మనం ఫ్రాంచైజ్ ఇస్తున్నాం మ్యామ్.
ఓ 1 lakh తీసుకోవాలి.
Ajmera fashion franchise ఇస్తున్నాం.
Okay ఓకే
ఇప్పుడు ప్రస్తుతానికి 100 ఫ్రాంచైజీ మనది కంప్లీట్ అయినాయి. 100, ఎస్, ఆల్ ఓవర్ ఇండియాలో.
ఓకే, ఆల్ ఓవర్ ఇండియాలో. ఓకే
అండ్ దాంట్లో మినిమం 35 ఫ్రాంచైజీ కంప్లీట్ పూర్తిగా ఓపెన్ అయింది.
ఓకే
ఇంకా మిగిలింది అది ప్రాసెస్లో ఫర్నిచర్ అవి అన్నీ నడుస్తుంది. సో మన దగ్గర మ్యామ్ 3 మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
మీ బడ్జెట్ ఎక్కువగా ఉంటే సో 12 lakh, 25 lakh and 55 lakh.
Okay
ఈ 3 మోడల్లో మనం మీకు సర్వీసెస్ ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నామంటే ఈ 12 ల్యాక్లో మ్యామ్ ఓన్లీ మీరు సారీస్ తీసుకోవచ్చు, ఏదైనా సారీస్ తీసుకోవచ్చు.
ఓకే.
25 ల్యాక్లో సారీస్ అండ్ కుర్తీస్ ఏ టైప్ అయినా, ఎస్, రెండు కలుపు తీసుకోవచ్చు.
ఓకే, రెండు కలిపి తీసుకోవచ్చు. ఓకే
అండ్ 55 ల్యాక్లో ఆల్ కలెక్షన్ తీసుకోవచ్చు.
ఓకే.
సో దాంట్లో ఏమేమి ఇంక్లూడ్ వస్తుందంటే యా
ఇప్పుడు ఫ్రాంచైజీ ఓపెన్ చేస్తారు కదా అండి, షాప్ పేరు అజ్మీరా అని పెట్టుకోవాలా వేరే?
అజ్మీరా ట్రెండ్, అందుకే ఫ్రాంచైజీ మేము ఇస్తున్నాం.
ఓకే, అజ్మీరా ట్రెండ్స్ పెట్టు.
Yes, Ajmera trend already Hyderabad, Wanaparthy, Guntur ఈ 3 టైం మన సౌత్ కాడ ఇప్పుడు ప్రస్తుతానికి ఓపెన్ చేసాం మన అజ్మీరా ట్రెండ్ ఈ పేరుతోనే.
okay ఓకే. ఆహా.
సో ఆల్ ఓవర్ ఇండియాలో అయితే మనం ఓపెన్ చేసాం కాబట్టి మీరు ఒకవేళ మీకు ఫ్రాంచైజీ తీసుకున్నదే ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీ సిటీ నేమ్ చెప్పండి.
ఓకే, స్క్రీన్ పైన నెంబర్ ఉంది.
ఎస్, మీ సిటీ నేమ్ చెప్పండి. ఆ తర్వాత మా స్టాఫ్ అక్కడ వస్తారు, ఆ లొకేషన్ ఫస్ట్ చెక్ చేస్తారు.
ఓకే.
ఎస్, ఇక్కడ ఓకే ఈ ఫ్రాంచైజీ ఓపెన్ చేసుకోవచ్చు అని అంటే మేము ఓకే అని చెప్పేస్తాం. సో దాని ప్రొసీజర్ ఏంటంటే ఫర్నిచర్ ఇవన్నీ ఆ 12 ల్యాక్లోనే ఇంక్లూడ్ ఉంటుంది.
ఓకే ఓకే, ఎవ్రీథింగ్ మీరే చూసుకుంటారు ఇంకా అసలు షాప్ అంతా సెట్ చేసి జస్ట్ ఓపెనింగ్ చేసుకోవడమే.
ఎస్, మేమే చూసుకుంటాం. ఎస్, మొత్తం ఓపెన్ మీరే చేసుకోండి. And plus Point ఇంకా ఏం చెప్తున్నానంటే, లేదు మేము ఫర్నిచర్ మేమే చేసుకుంటాం అనేది ఉంటే 12 ల్యాక్లో మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు కదా దాంట్లో మైనస్ అయిపోతుంది.
okay. Okay.
And one more, startup ఉన్నారు, మీకు జీరో నాలెడ్జ్, ఏం కూడా నాలెడ్జ్ లేదు, కస్టమర్ని ఎలా డీల్ చేయాలి ఏం చేయాలి, కానీ అయినా మీకు ఫ్రాంచైజీ తీసుకునేది ఉంది. మా స్టాఫ్ మీ దగ్గర 1 మంత్ దాకా ఉంటారు, మా ఒక స్టాఫ్.
ఓకే ఓకే. సో ఇప్పుడు అట్లా franchise తీసుకుంటే అది కూడా హోల్సేల్ లాగే రన్ చేయాలా, రీటైల్ లాగా రన్?
Yes, wholesale retail ma'am, మీ ఇష్టం ఎంత అయినా అంటే మీరు ఒకవేళ ఇక్కడ మీరు 150కు తీసుకున్నారు, అది 700 కైనా అమ్మినా మీకు పర్లేదు, అది మీ ఇష్టం, మీ బిజినెస్ చేస్తున్నారు కాబట్టి.
మన ఇష్టం, ఇంకెలాగైనా రన్ చేసుకో. ఓకే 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 ఓకే.
కానీ మీకు ఏం నాలెడ్జ్ లేదు, ఈ బట్టల దాంట్లో ఏం నాలెడ్జ్ లేదు, ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, ఇది కస్టమర్ని ఎలా డీల్ చేయాలి అని అది ఏమైనా ఇబ్బంది ఉంటే మా స్టాఫ్ మీ సరదా అంటే మీ దగ్గర ఉంటారు, ట్రైన్ చేస్తారు.
వస్తారు, ట్రైన్ చేస్తారండి. ఓకే,
అండ్ ప్రతి ఒక 2 మంత్లు అయినా, 3 మంత్లు అయినా, 6 మంత్లు అయినా ఇలా మీ దగ్గర వచ్చేసి చెక్ చేస్తారనమాట.
చెక్ చేస్తారు.
అంటే పని నడుస్తుందా లేదా ఇవన్నీ.
ఓకే
అంటే మీ 12 ల్యాక్లో ఇవన్నీ ప్రొసీజర్ మేము మీకు ఇస్తున్నాం.
ఓకే ఓకే. ఇవన్నీ సర్వీసెస్ మనకి 12 lakhsలో వచ్చేస్తాయండి.
ఎస్, జస్ట్ 12 ల్యాక్లో కూడా, 25 ల్యాక్లో కూడా అదే, 55 ల్యాక్లో కూడా అదే ప్రొసీజర్ సేమ్.
సేమ్ సర్వీసెస్ వస్తాయి. Okay
మీకు ఫర్నిచర్ మీరు మీరే పెట్టుకుంటే దాంట్లో మైనస్ అయిపోతుంది. లేదు మాకేం నాలెడ్జ్ లేదు మీరే పెట్టానంటే మొత్తం మేమే చేసుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
okay
ఓకేనా?
ఓకే, బెస్ట్ ఆప్షన్ అండి ఇదైతే ఇంకా.
ఇది బెస్ట్. ఎస్, ఇది మన మెయిన్ ఫ్రాంచైజ్ అనమాట. సో ఇంకా ఏమైనా అర్థం కాలేదనుకోండి, ఫ్రాంచైజీ నంబర్ ఇస్తాను, కాల్ చేయండి. మన లాంగ్వేజ్లో మాట్లాడే ఒక స్టాఫ్ ఉంటారు. సో అన్ని కలెక్షన్ గురించి అయినా ఏదైనా మీకు క్వశ్చన్ ఉంటే అక్కడ మీరు కనుక్కోవచ్చు.
ఓకే, అనుకోవచ్చు. ఇప్పుడు మన స్క్రీన్ పైన నెంబర్స్ ఇచ్చాం కదండి, ఈ నెంబర్స్కి కాల్ చేస్తే కూడా తెలుగులోనే మాట్లాడతారు కదా?
Yeah ma'am, yes of course, Telugu persons ఇక్కడ అవైలబుల్ ఉన్నారు.
ఓకే, చాలా మందికి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి కాల్ చేస్తే తెలుగులోనే మాట్లాడతారండి.
సో ఎటువంటి language? Yeah ఎస్ మ్యామ్, ఇక్కడ మ్యామ్ మన దగ్గర యాంకర్స్ నుంచి మన ఆన్లైన్ టీం వరకు All type of language persons ఇక్కడ ఉన్నారు. ఆ తెలుగు అయినా, ఒడిశా అయినా, మలయాళం అయినా.
ఓకే, అన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి.
సో ఇక్కడ తెలుగు వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ 50% మెంబర్స్ ఎక్కువగా తెలుగు వాళ్ళే వస్తారు కాబట్టి తెలుగు మెంబర్స్ పెంచారు ఇక్కడ.
అవును, తెలుగు వాళ్ళే ఉంటారు. అవును అవును.
సో ఇది వచ్చేసి ma'am dupatta, one side dupatta.
Okay,
So ఇంకా కొంచెం పార్టీ వేర్లో కావాలంటే ఇలాంటి party wear, simple and sober.
చాలా బాగున్నాయండి. ఈసారి అయితే కలెక్షన్ నాకు చాలా నచ్చాయి అసలు.
ఎస్, <laughs> కొంచెం న్యూ కొత్తగా లాంచ్ చేసాం కదా మ్యామ్. ఇది మన బాటమ్ షిఫ్.
ట్రెండింగ్ కలెక్షన్ అంతా ఉందండి అసలు.
ఎస్, సో ఇంకా మోర్ ట్రెండింగ్ వస్తాయి.
ఇంత పెద్ద షాప్లో మనం వీడియోలో ఏం చూపించలేము అసలు. ఇది ఎంత పెద్ద షాప్ అనుకుంటున్నారు? మనం జస్ట్ ఒక కార్నర్ నుంచి చిన్న పీస్ అనమాట మనం చూపించేది అంతే.
<laughs>
మీరు స్టోర్కి వస్తే కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. నచ్చిన పీస్ ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు కదా.
ఎస్ మ్యామ్, సెలెక్ట్ చేసుకో. ఒక ఎగ్జాంపులే చెప్తాను మ్యామ్. బ్యాక్గ్రౌండ్లో మీరు చూడొచ్చు, అక్కడ ఒక్కటే టేబుల్లో ఇద్దరు కస్టమర్ పర్చేసింగ్ చేస్తున్నారు.
అవునవును, చేస్తున్నారు.
ప్లస్ ఆ సైడ్ మనం వీడియో చేస్తున్నాం కాబట్టి వాళ్ళు అక్కడ చూస్తున్నారు.
కొంచెం వీడియో డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎందుకంటే కస్టమర్స్ ఉన్నప్పుడు మనం షూట్ చేస్తున్నామండి.
యా,
అడ్జస్ట్ అయిపోండి మీరు. ఇంకా లేదు, పెట్టలేదు.
ఇక వేరే మనం స్టూడియో కూడా పెట్టలేము, న్యాచురల్గా ఉండాలని మేము ఇట్లానే వీడియో చేస్తున్నాం, ఎందుకంటే మీకు కూడా తెలియాలి.
ఈ డ్రెస్ నాకు చాలా నచ్చిందండి.
Yes, cotton. And నేనే తీసుకుంటుండే కదా మ్యామ్, <laughs> సింగల్ ఉంటే.
single piece ఇస్తే నేను తీసేసుకుంటా. అయ్యో, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అలాగే నన్ను నా ఫ్రెండ్స్ అందరూ నువ్వు అజ్మీరా వెళ్ళావు కదా, సూరత్ వెళ్ళావు, డ్రెస్సెస్ తీసుకురా అని అడుగుతారు. ఇదిగోండి ఇక్కడ చూస్తే నాకే లేదు, తీసుకుంటే ఇప్పుడు ఈ సెట్ మొత్తం నేను తీసుకోవాల్సిందే. సో అందుకని ఎప్పుడు సూరత్ వచ్చినా ఏం తెచ్చుకోనండి నేను.
ఎస్,
బిజినెస్ చేస్తా కదా, అప్పుడు తెచ్చుకుంటాను ఇంకా.
ఆఫ్ కోర్స్ మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు అనుకోండి మ్యామ్, నేను మీ దగ్గర తీసుకుంటా సింగల్.
<laughs> ఇదిగోండి ఇక్కడ యాంకరే నా దగ్గర కొనుక్కుంటా అంటుంది.
సో ఇది వచ్చేసి 3 పీస్. ఇది ఎస్.
చాలా బాగుందండి,
అండ్ కొంచెం ఫ్యాన్సీలో అంటే కొంచెం సింపుల్ అండ్ షోబర్లో కావాలంటే కాలేజ్ పోయే అమ్మాయిలకి ఇలాంటి కలెక్షన్ తీసుకోవచ్చు.
బాగుందండి. మంచి వర్క్లో చాలా బాగుంది అసలు ఇది.
సింగిల్ కుర్తీ ఉన్నాయి మ్యామ్ ఇవన్నీ. సింగిల్ అంటే సింగిల్ పీస్ దొరుకుతుందేమో అంటున్నారు కానీ లేదు, ఇది ఓన్లీ సింగిల్ అంటున్నాను.
ఓన్లీ సింగిల్.
ఇది టోటల్ బీట్స్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది సింగిల్ ఓన్లీ.
ఓకే, మా హైదరాబాద్లో ఒక స్టోర్ ఓపెన్ చేయండి రీటైల్కి, సింగిల్ పీస్ కొనుక్కోవడానికి.
దీనిలో
అప్పుడు చాలా మంది వచ్చి కొనుక్కుంటారు మా సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా అసలు.
ఎస్, ఇంకా మోర్ కలెక్షన్స్ ఉన్నాయండి, కానీ ఈ వీడియో లెంత్ ఆల్రెడీ ఎక్కువగా అవుతుంది కాబట్టి కొన్ని కలెక్షనే మనం చూపిస్తున్నాం.
అవును. వావ్, సీక్వెన్స్ వర్క్లో చాలా బాగుంది.
ఎస్, పార్టీ వేర్. ఇది కూడా ఓన్లీ సింగిల్ కుర్తీ. ఇది 3 పీస్ బాందిని ప్రింట్ చూడొచ్చు, fancy collection, hand work, dupatta ma'am, pure cotton dupatta.
ఓకే,
And ఇది బాటమ్.
బాగుందండి, చాలా ఉన్నాయి.
ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. సో మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు, ఇవన్నీ ఇంకా మోర్ కలెక్షన్ చూడాలనుకుంటున్నారు, స్క్రీన్ పైన మన WhatsApp number, video call facility available చేశాము.
Okay,
All over India transportations available. Plus minus ఏంటంటే ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర అవైలబుల్ లేదు, only Online payment.
లేదు, only online payment. Okay,
చాలా ట్రస్టేబుల్ ఫర్మ్ అండి మన Ajmera Fashion. 2011 నుంచి వర్క్ చేస్తున్నాం ఇక్కడ మన.
అవును, 2022 నుంచి వస్తున్నాం మనం కూడా.
నేను అదే షాక్ అయి చూస్తున్నాను మ్యామ్కి.
<laughs> లేదు,
సో యాక్చువల్లీ ఇక్కడ
22లో వచ్చాం మనం, 23లో వచ్చాం, మళ్ళీ 24లో కూడా వచ్చాం,
ఎస్, సో మళ్ళీ రావాలి అని నేను కోరుకుంటున్నా.
25లో కూడా మళ్ళీ వద్దాం కలెక్షన్ చూపించడానికి.
ఈ మస్లిన్ ఫ్యాబ్రిక్ మ్యామ్ చాలా సాఫ్ట్ ఉంటుంది, కొంచెం సాటిన్ లాగా ఉంటుంది.
ఓకే, బాగుంది.
అండ్ ఇది వచ్చేసి దుపట్టా, ఇది bottom.
Bottom.
So friends, variety అయితే చాలా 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 ఉన్నాయి.
okay,
ఇవన్నీ శాంపుల్ పీస్ మాత్రమే ఇవన్నీ.
మొత్తం సెక్షన్ అండి ఇదంతా.
దీనికి 3 సెక్షన్ ఉంది మ్యామ్, 3 టేబుల్స్ ఉన్నాయి ఒక సెక్షన్లో. ఎందుకంటే ఎక్కువగా సేల్ అయితే ఈ డిపార్ట్మెంట్ మన.
ఓకే. ఓకే. కలెక్షన్ కూడా చాలా అప్డేట్ చేశారు కదండి, చాలా బాగుంది ఈసారి.
ఎస్, ఫ్రాంచైజీ గురించి ఏమైనా ఇబ్బంది ఉంటే కాంటాక్ట్ కాండి, నంబర్స్ ఉన్నాయి. ప్లస్ మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ మళ్ళీ చెప్తున్నాను అవైలబుల్ లేదు.
లేదు.
నేను వీడియోలో చెప్తూ ఉంటాను మ్యామ్, కానీ వీడియో పూర్తిగా వినకుండా డైరెక్ట్ వస్తారు మీరు క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నాను అని అంటారు.
మళ్ళీ call cash on delivery
లేదు. సో ప్రీపెయిడ్ అమౌంట్ కంపల్సరీ చేయాలి.
లేదు.
20,000 ప్లస్ మీరు అమౌంట్ పెట్టాలి. All over India transportations available. Surat station నుంచి జస్ట్ 1 కిలోమీటర్లోనే Surana 101 బిల్డింగ్లో ground floor and 6 and 7 floor మనదే.
okay. ఓకే.
యా.
సో ఇదండి ఈరోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.